Hi friends, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. TET మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ను ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, డిఎస్సిలో గిరిజన సంక్షేమ పోస్టులు సాంకేతిక సమస్య పరిష్కారం అయ్యేనా? 15 ఏళ్లుగా విధుల్లో ఉన్న అవుట్సోర్సింగ్ టీచర్లు మినహాయించాలని ఆందోళన బాట. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి 2024లో 16,347 పోస్టులతో గిరిజన ఆశ్రమ పాఠశాలకు చెందిన దాదాపు 1400 అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల పోస్టులను చూపించడం సాంకేతిక సమస్యగా మారింది. డిఎస్సి 2024 నుంచి తమ పోస్టులను మినహాయించాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. తమ సమస్యలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక డిఎస్సిపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఆ ప్రకటన రావడంతోనే ఆశ్రమ పాఠశాలల ఉపాధ్యాయులు ఒక్కసారిగా సీఎం ఇంటి ముందుకు ధర్నా చేపట్టారు. అధికారులు వారికి నచ్చజెప్పి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. గిరిజన సంక్షేమ శాఖ, విద్యాశాఖ అధికారుల మధ్య సమన్వయం లోపంతోనే ఈ తరహా సర్వీసులలో ఉన్న వారి పోస్టులను డిఎస్సి పోస్టులలో కలిపారన్న విమర్శలున్నాయి. డిఎస్సిలో యథాతథంగా వారి పోస్టులను భర్తీ చేస్తే 15 ఏళ్లకు పైగా సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు నడిరోడ్డున పడే ప్రమాదం ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ఏడాది జూన్ 28 నుంచి జూలై 3 వరకు వారి సమస్యలని శాంతియుతంగా ప్రజావేదిక వద్ద విన్నవించారు. గిరిజన ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సమస్యల పరిష్కారం కోసం బోర్డు గవర్నెన్స్ ఏర్పాటు తదితర డిమాండ్లతో ఆందోళన కొనసాగిస్తున్నారు. తమకు ఉద్యోగ భద్రతతో పాటు వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. తాము రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా విధులను బహిష్కరించి గాంధేయ మార్గంలో నిరసనలకు దిగితే వేతనాలలో కోత పెట్టారని వాపోతున్నారు. అవుట్సోర్సింగ్ టీచర్లు, లెక్చరర్లను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ లెక్చరర్లుగా మార్చాలని, 2024 డిఎస్సి నుంచి తమ విధుల నిర్వహణ దాదాపు 1400 అవుట్సోర్సింగ్ పోస్టులను మినహాయించాలన్న డిమాండ్లతో ఆందోళన కొనసాగిస్తున్నారు. వారి డిమాండ్లకు అనుగుణంగా ప్రభుత్వం డిఎస్సిలో పోస్టులను మినహాయిస్తే ప్రకటించిన డిఎస్సిలోని 16,347 పోస్టులలో కోత పడుతుంది. ఇప్పటికైనా సీఎం చంద్రబాబు స్పందించి డిఎస్సి 2024 పోస్టులలో నుండి తమ ఉద్యోగ ఖాళీలను మినహాయించాలని గిరిజన సంక్షేమ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు కోరుతున్నారు. లేకుంటే తమ ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికే ఎస్సీ రిజర్వేషన్ సమస్యతో డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడింది. దీనికి తోడు గిరిజన సంక్షేమ అవుట్సోర్సింగ్ పోస్టులు సమస్యలు రావడంతో నోటిఫికేషన్కు ఆటంకాలు ఎదుర్కానున్నాయి. బాపట్లలో జరిగిన విద్యార్థులు తల్లిదండ్రుల సమావేశంలో వచ్చే ఏడాది జూన్లోగా భర్తీ చేస్తామని సీఎం ప్రకటించారు. దీంతో గిరిజన ఆశ్రమ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు తమ ఆందోళనను ఉధృతం చేశారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.